జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై. జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా.
రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించాలని గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారు తెలియజేసిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల కార్యాలయం వద్ద మేము ఒకటే ఒక డిమాండ్ తోటి, ప్రధానమైనటువంటి డిమాండు, మేము వానాకాలంలో పండించినటువంటి పంటని వెంటనే యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొన్ని మేము ఆదివారం, శనివారం, గత వారం పక్షి వారం రోజుల నుంచి మేము ధర్నాలు, రాస్తారోకోలు, ఎంఆర్ఓలకు మెమోరండాలు గతంలో ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తుంటే కూడా కొన్ని ఐకేపీ సెంటర్లు కొబ్బరికాయ కొట్టి, ఈ ఎమ్మెల్యేలు కొబ్బరికాయలు కొట్టి వారం పది రోజులు జరుగుతున్నా పోయి హైదరాబాద్లో పండుకురు. కానీ ఏ కళ్ళంలో ఎంత ధాన్యం ఉంది, ఏ కళ్ళంలో జోకుడు అవుతుంది, ఏ కళ్ళంలో ఐకేపీ సెంటర్ల ద్వారా ఈ ధరను కొనుగోలు చేస్తున్నారని నిర్వహణ లేదు, అధికారులు నిర్వహించేది లేదు, అగ్రికల్చర్ ఆఫీసర్లు పత్తకేలేరు, ఈ యొక్క ఎఫ్సిఐ అధికారులు కూడా పత్తకేలేరు. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఈ రోజు నుంచి ఐకేపీ సెంటర్ల ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ధరకు చెల్లించి వెంటనే కొనుగోలు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో పదమూడు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి ధరను అంచెలంచెలుగా పంతొమ్మిది వందల తొంభై రూపాయలు చేసిన ఘనత శ్రీ గౌరవనీయ నరేంద్ర మోడీ గారిది. కాబట్టి రైతుల పక్షపాతిగా, రైతుల అండగా మేము ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ, యుద్ధ ప్రాతిపదికన ఈ రోజు కొనుగోలు కేంద్రాల వద్ద వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ, వెంటనే కొనుగోలు ప్రారంభించాలని అధికారులను, ఎమ్మెల్యేలను, స్థానిక ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తా ఉన్నాం.
అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ వాళ్ళ కలెక్టర్ ఆఫీస్ ముందు అంతటా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నది ఒకటే, మీరు రైతులను అయోమయంలో గురి చేస్తూ ఉన్నారు. యాసంగి పంట రైతుల వడ్ల గురించి మేము మాట్లాడట్లేదు. వానాకాలంలో పండించినటువంటి పంట ఇవాళ రోడ్ల మీద ఉన్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ధర్నాలు చేయంగానే అన్ని ఐకేపీ సెంటర్లకు పోయి ఎమ్మెల్యేలు కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. కొబ్బరికాయలు కొడితే సరిపోదు, ఇవాళ కాంటా పెట్టాలి, వడ్లు తూకం వేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు రైతులను ఆదుకోవాలి, రైతుల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టొద్దు, రైతుల గోస తగులితే మంచిది కాదని చెప్పేసి కూడా మేము డిమాండ్.